హాయ్ ఫ్రెండ్స్, అలా మా కోడలు వాళ్ళ కోడలు మ్యారేజ్ ఉంది రేపు. మేము ఇక్కడికి వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా డెకరేషన్ చేశారు. చిన్నపిల్లలు ఉన్నారు ఇక్కడ. అది కూరల కుండలు అది పూజ చేస్తున్నారు. ఇక్కడ డీజే ఉంది, అందరు చూస్తున్నారు. అక్కడ టెంట్ మన ఇక్కడ వంటలు వండేది, ఇక్కడ వంటలు వండి పెట్టేటోళ్ళు ఉన్నారు. మా దగ్గర ఉన్నాడు మా బావ, మా అక్క వాళ్ళ భర్త ఉన్నాడు, మా బావ. అందరూ పెళ్ళికైతే అవుతుంది. పెళ్ళి అంటే ఇవాళ ఏమంటారు, పాల పొరకను అంటారు. ఎంత మంచి డెకరేషన్ చేశారు చూడండి. చైర్, మంగళ స్నానానికి చైర్, మంగళ స్నానానికి చైర్ పెట్టారు. ఇది అలాగే మంగళ స్నానానికి వాటర్ ఇట్లా ఉన్నారు. పైన కూడా షర్ట్ చూడండి ఎంత మంచిగా వేశారో, భలే ఉంది. మా కోడలు ఇలా రేపు మ్యారేజ్ అయిపోతుంది కోడలిది పాపం అన్నమాట. అందరు ఉన్నారు ఫ్రెండ్స్, మా వాళ్ళు ఫ్యామిలీ అన్ని కన్నా వాళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ అంటే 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 చుట్టాలు అవుతారు. ఇక మా అత్తమ్మ, మేనత్తమ్మ, నాన్న వాళ్ళ అక్కడ క్యాన్ కాడ ఉంది చూసినావా, చైర్ కాడ, చైర్ కాడ ఉంది మా నాన్న వాళ్ళ చెల్ల. మా అమ్మ వాళ్ళ, మా నాన్న వాళ్ళ చెల్ల, సొంత చెల్ల. వచ్చాను. ఇక్కడ కూర్చుని మా నాన్న, ఇటు సైడ్ కూర్చుని రెడ్ రెడ్ డబ్బాలు మా తమ్ముడు, సొంత తమ్ముడు. ఇట్లా వచ్చాను ఫ్రెండ్స్ పెళ్ళికి. కానీ పెళ్ళికి అయితే మన మంగళ స్నానం స్టేజ్ బాగుంది, నాకు నచ్చింది, భలే ఉంది కదా ఫ్రెండ్స్. ఓకేనా? మా వాళ్ళందరూ చిన్న చిన్న పిల్లగాళ్ళందరూ స్టేజ్ మీద ఆడుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, రేపు వీడియో చూస్తాం.